ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు గురువారం కాబట్టి గురు అనుగ్రహం కోసం, అలాగే మనకున్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా తొలగించుకునేందుకోసం ఈ కథను భక్తి శ్రద్ధలతో పూర్తి వరకు వినండి. అలాగే వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. పూర్వం సహ్యాద్రి సమీపంలో మాతాపురం అనే ఒక గ్రామం ఉండేది. అది చాలా ప్రసిద్ధమైనటువంటి నగరం. ఆ నగరంలో విష్ణుదత్తుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదశాస్త్ర పారంగతుడు, మంచి నైష్టికుడు. అతని ధర్మపత్ని పేరు సుశీల. ఆమె పేరుకు తగినటువంటి గొప్ప పతివ్రత. వాళ్ళ ఇంటి ఆవరణలో ఒక రావి చెట్టు ఉండేది. దాని మీద ఒక భయంకరమైనటువంటి రాక్షసుడు నివాసం ఉంటూ ఉండేవాడు. విష్ణుదత్తుడు ప్రతిరోజు నిత్యకర్మానుష్ఠానాలన్నీ పూర్తి చేసుకుని రోజు భోజనం చేసేటటువంటి ముందు భూతబలిని ఇంటి ఆవరణలో ఉన్నటువంటి రావి చెట్టు కింద సమర్పిస్తూ ఉండేవాడు. అలా రోజు విష్ణుదత్తుడు వేసేటటువంటి భూతబలిని చెట్టుపైన ఉన్నటువంటి ఆ రాక్షసుడు కాకి రూపంలో వచ్చి తింటూ ఉండేవాడు. రోజు విష్ణుదత్తుడు వేసేటటువంటి భూతబలి తింటున్నందువలన ఆ బ్రహ్మ రాక్షసునిలో ఉన్నటువంటి తమోగుణం అంతా నశించిపోయి సాత్విక చింతన బయలుదేరుతుంది. అలా ఒక రోజున ఆ రాక్షసుడికి ఒక మంచి బుద్ధి పుడుతుంది. ఎంతో కాలంగా తిండి పెడుతూ ఉన్నాడు కదా ఈ బ్రాహ్మణుడు, ఇతనికి ఏదైనా ఉపకారం చెయ్యాలి అనేటటువంటి తలంపుతో విష్ణుదత్తుడు ఎదుట ప్రసన్నమైనటువంటి రూపంతో ప్రత్యక్షమై ఇలా అంటాడు. విప్రవర్య విష్ణుదత్త, రోజూ నువ్వు పెడుతున్న అన్నం తింటున్నానయ్యా, నేను సంతృప్తి చెందాను. నీకేదైనా ప్రత్యుపకారం చేద్దామని అనిపించింది. ఏదైనా చేయగలిగినటువంటి సమర్థుణ్ణి కాబట్టి ఏం ఉపకారం చేయమంటావో చెప్పు, తప్పక చేస్తాను అంటాడు. అప్పుడు విష్ణుదత్తుడు ధర్మపత్ని సుశీలతో ఆలోచించి, రాక్షసోత్తమ, చాలా కాలంగా మాకు తీరనటువంటి ఒక కోరిక ఉండిపోయింది. దత్తస్వామి ఈ పర్వత ప్రాంతంలోనే సంచరిస్తూ ఉంటారని వినడమే కానీ ఎప్పుడూ వారి దర్శనం మాకు కాలేదు. దయచేసి వారిని ఒక్కసారి చూపించరాదు అని అడుగుతాడు. అప్పుడు ఆ రాక్షసుడు, చాలా మంచి కోరిక కోరావయ్యా, తప్పకుండా చూపిస్తాను. అయితే ఒక్క షరతు, దత్తస్వామిని అల్లంత దూరం నుండి నీకు మూడు మార్లు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆయన చిత్ర విచిత్రమైనటువంటి రూపాల్లో సంచరిస్తూ ఉంటారు. గుర్తించగలిగి పట్టుకోగలిగితే నీ అదృష్టం. ఈ షరతుకు విష్ణుదత్తుడు అంగీకరిస్తాడు. అయితే సిద్ధంగా ఉండు. స్వామివారు ఆ చుట్టుపక్కల్లో తిరుగుతున్నప్పుడు హఠాత్తుగా రాక్షసుడు ప్రత్యక్షమవుతాడు. రారా అని పిలుస్తాడు. పాపం విష్ణుదత్తుడు పడుతూ లేస్తూ వెళతాడు. మద్య మాంసాలు విక్రయించేటటువంటి వీధిలో ఉన్మత్త వేషంలో ఒక వ్యక్తి కనిపిస్తాడు. తాగినటువంటి మత్తులో దుమ్ము కొట్టుకొని పోయి పిచ్చివాడి రూపంలో ఉన్నటువంటి ఆ వ్యక్తిని చూపించి అతనే దత్తస్వామి, వెళ్ళి దర్శించు అంటూ రాక్షసుడు వెళ్ళిపోతాడు. విష్ణుదత్తుడు నమ్మలేకపోతాడు. ఇంత అనాచారుడా నా స్వామి, అబ్బే ఈ రాక్షసుడు ఏదో నన్ను ఆట పట్టించడానికి ఇలా చెబుతున్నాడు కాబోలని అనుకుంటాడు. అలా తనలో తాను తర్కించుకుంటూ ఉండగానే అక్కడ ఉన్నటువంటి ఆ ఉన్మత్తుడు కాస్త అలా అలా దూరమై అదృశ్యమైపోతాడు.
రాక్షసుడు తిరిగి వస్తూనే, ఎంత మందమతివయ్యా విష్ణుదత్త, నీకు ముందే చెప్పాను కదా స్వామివారు చిత్ర విచిత్రమైనటువంటి రూపాల్లో తిరుగుతూ ఉంటాడని, మర్చిపోయావా ఏమిటి? ఈ మాత్రం కూడా గుర్తించలేకపోయావు. బంగారం లాంటి అవకాశాన్ని జారవిడుచుకున్నావు. పోనీలే, చింతించవద్దు, మరొకసారి చూపిస్తానంటూ ఊరడించి వెళ్ళిపోతాడు. మరొక రోజున మరింత హడావిడిగా వస్తాడు. ఏమయ్యా విష్ణుదత్త, రా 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 రా, మహాదేవుడిదిగో ఇక్కడే దగ్గరలో సంచరిస్తూ ఉన్నాడు, త్వరగా రా అంటాడు. అలా విష్ణుదత్తుడు బయలుదేరుతాడు. తర్వాత తీరా అక్కడికి వెళ్తే అక్కడ శ్మశానం. ఆ శ్మశాన వాటికలో దుమ్ము కొట్టుకొని పోయి ఉన్నటువంటి ఒక మనిషి కనిపిస్తాడు. అతని చుట్టూ కుక్కలు గుమికూడి తిరుగుతూ ఉంటాయి. అతని చేతిలో కపాలం ఉంటుంది. కళ్ళు చూస్తే ఎర్రగా చింతనిప్పుల్లా ఉంటాయి. ఇక ఎముకలను శరీరం నిండా ఆభరణాలుగా ధరించి ఉంటాడు. స్వామికి ఇది మరొక రూపం కాబోలని అనుకొని విష్ణుదత్తుడు దగ్గరకు చేరుకోబోతాడు. ఆ పెద్ద మనిషి కస్సుమంటాడు. అందుబాటులో ఉన్నటువంటి పొడవాటి ఎముక ముక్కను తీసుకొని విష్ణుదత్తుణ్ణి కొడతాడు. విష్ణుదత్తుడు భయపడిపోతాడు. కాళ్లల్లో వణుకు తేరు బయలుదేరుతుంది. కళ్ళు తిరుగుతాయి. పడిపోబోయి నిలదొక్కుంటాడు. బ్రతికుంటే బలుసాకైనా తిని బ్రతకచ్చులని అనుకొని వెనక్కి తిరిగి చూడకుండా పరుగు లంఘించుకుంటాడు. అలా దూరం నుండి రాక్షసుడు అదంతా చూస్తూ ఉంటాడు. రాక్షసుడు, అయ్యో ఈ వెర్రిబేపడు ఈసారి ఇచ్చినట్టు అవకాశం కూడా పోగొట్టుకున్నాడే, దైవం అనుకూలించకపోతే దైవ దర్శనం అవుతుందా? విష్ణుదత్తుడు సిగ్గుపడుతూ ఇంటికి చేరుకుంటాడు. ఇంకొక రోజున ఆ రాక్షసుడు విష్ణుదత్తుని మరలా పిలిచి, నీకు దత్తస్వామిని మూడు మార్లు చూపిస్తానని చెప్పాను కదా, ఇదే ఆఖరి ప్రయత్నం, నాతో పాటు రా అంటూ తీసుకెళ్తాడు. ఇక సుశీలమ్మ కూడా భర్తకు బాగా ధైర్యం నూరిపోస్తుంది. ఏమైనా సరే ఈసారి విజయం సాధించి తీరాలి అంటూ గట్టిగా చెప్పి పంపిస్తుంది. తాను దృఢంగా సంకల్పించుకుంటాడు విష్ణుదత్తుడు. అలా మూడో మారు కూడా భయపడి వెనుతిరిగితే ఈ సృష్టిలో నాకన్నా దౌర్భాగ్యుడు ఇంకెవ్వరూ ఉండడని అనుకొని, ఏమైనా కానీ ఈసారి ధైర్యం చేయాల్సిందని అనుకొని, స్వామి రూపం ఎంత భయంకరంగా ఉండని, జుగుప్సాకరంగా ఉండని, నన్ను తిట్టని కొట్టని, ఈ మారు మాత్రం స్వామి పాదాలు వదలకాక వదలను అనాలు అని ఆలోచించుకుంటూ రాక్షసుడు వెంట వెళ్తాడు. అలా వెళ్ళి గ్రామం దాటుతాడు. వెలివాడ చేరుకుంటాడు. అల్లంత దూరాన ఒక వికృతాకారుడు కనిపిస్తాడు. చచ్చిపోయినటువంటి గాడిద శరీరం నుండి మాంసం ముద్దలు పెకిలించి కాకులకు, గద్దలకు, కుక్కలకు, నక్కలకు విందులు పంచుతూ ఉంటాడు. బ్రాహ్మణోత్తమ, అడుగో అతనే దత్తుడు, త్వరగా వెళ్ళవయ్యా, వెళ్ళి కాళ్ళ మీద పడు అంటూ మెల్లగా చెప్పి రాక్షసుడు చల్లగా జారుకుంటాడు. ఇక విష్ణుదత్తుడు సర్వశక్తులు కూడగట్టుకుంటాడు, ధైర్యం తెచ్చుకుంటాడు. గబగబా వెళ్ళి ఆ యొక్క వికృతాకారుడి కాళ్ళ మీద పడతాడు. రెండు పాదాలు రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటాడు. కళ్ళు మూసుకొని అలా ఉంటాడు. ఆయన ఎంత విదిలించినా వదిలిపెట్టడు.
మాంసం ముద్దలతో వీపు మీద ఎంత బాదినా అతని పట్టు మాత్రం సడలించలేదు. తన శరీరంపై గాడిద మాంసం గుట్టల్లాగా పడుతుంది. అయినా అసహించుకోలేదు. అలా పాదాలు పట్టుకొని సాష్టాంగ పడ్డవాడు పడ్డట్లే ఉంటాడు. ఓరి మూర్ఖుడా, నన్నెందుకురా ఏడిపించుకొని తింటున్నావు? నిన్ను చంపేస్తాను, నీకు అసలు నాతోటి ఏమిట్రా పని అంటూ ఆ వికృతాకారుడు కర్ణ కఠోరంగా గద్దిస్తాడు. అయినప్పటికీ తన యొక్క పనిని సాధించుకోవాలనేటటువంటి పట్టుదలతో విష్ణుదత్తుడు పాదాలు విడిచిపెట్టలేదు. అప్పటికి స్వామి ప్రసన్నుడవుతాడు. వికృతాకారాన్ని వదిలిపెడతాడు. మృదువుగా శ్రావ్యంగా విష్ణుదత్త అంటాడు. ఆ వికృతాకారుడితో అసలు ఆ మార్పును చూసి విష్ణుదత్తుడు నివ్వెరబోతాడు. విష్ణుదత్త, ఈ వికృతాకారుడితో నీకేమిటయ్యా పని? నా కోసం మూడుసార్లు వచ్చావు అంటాడు. స్వరంలో వినిపించినటువంటి మార్ధవం మాధుర్యం విష్ణుదత్తుణ్ణి పులకింపచేశాయి. వీపు మీద మాంసం ముద్ద బరువు ఎవరో తీసేసినట్లుగా అనిపిస్తుంది. పట్టుకున్నటువంటి కాళ్ళు నేల రమణీయంగా మారిపోతుంది. అలా విష్ణుదత్తుడు మెల్లగా కళ్ళు తెరుస్తాడు. ఆ పాదాల మీద పట్టు పీతాంబరపు ఎర్రంచు వేలాడుతూ కనిపిస్తుంది. నల్ల కలువల్లాంటి పాదపద్మాలు తన చేతుల్లో ఉంటాయి. ఆ పాదాలపై శిరస్సు ఆంచి గబగబా మూడు మార్లు కళ్ళకద్దుకుంటాడు. లేచి నిలబడతాడు. చిరునవ్వులు చిందిస్తూ ప్రసన్నమైనటువంటి ముఖారవిందంతో పర్ణశాల ముందు గున్నమామిడి చెట్టు నీడన తిన్నె మీద త్రిమూర్తి స్వరూపుడు, దివ్యాంబరణ దివ్యాంబరాలు ధరించినవాడు, తులసీదళధామ విరాజితుడు, పుష్పమాలిక సమలాంకృతుడు పారిజాత పరిమళాలు వెదజల్లుతూ దర్శనమిస్తాడు. కనుచూపు మేరలో ఎక్కడా వెలికాడలేదు. మాంసపు ముద్దల్లేవు. కంటికి ఇంపుగొలిపేటటువంటి పచ్చని ఆశ్రమ వాతావరణం, పర్ణశాలలు, కుటీరాలు, శుచి అయి శాంతుడై ఎట్ట ఎదుట ఆసీనుడై ఉన్నటువంటి దత్తస్వామికి మరలా మరలా సాష్టాంగ దండ ప్రణామాలు చేసి ఆనంద బాష్పాలతో దోసిలు యొగ్గి ఆనంద బాష్పాలతో నిండిన కళ్ళను తుడుచుకొని గద్గదమైనటువంటి స్వరంతో ఇలా అంటాడు. మహేష, ఈ జగతీతలంలో నేను ధన్యుణ్ణి. నన్ను కన్న తల్లిదండ్రులు ధన్యులు. యోగివంద్య, పదార విందుడమైన నీ దర్శన భాగ్యం కలిగింది అంటూ మరొకసారి స్వామి పాదాల మీద పడతాడు. విష్ణుదత్త, నాతో నీకేమిటి పని? ఇంతకీ చెప్పనేలేదు అంటాడు దత్తాత్రేయుడు. అప్పటికి తేరుకున్న విష్ణుదత్తుడికి భార్య సుశీల చెప్పిన మాటలు జ్ఞాపకం వస్తాయి. అడగవలసిందేదో స్ఫురిస్తుంది. స్వామి, ఈరోజు మా తండ్రి గారి ఆప్తికం, తమరిని భోక్తగా నియంత్రించుకుంటున్నాను, తమరు తప్పకుండా రావాలి అంటాడు. అలా విష్ణుదత్తుడి అభ్యర్థనను స్వామి అంగీకరిస్తాడు. తప్పక వస్తాను, నువ్వు ముందు నడువు, కాసేపట్లో స్నానం సంధ్య ముగించుకొని నీ వెనకే మీ ఇంటికి వస్తాను, నీ ప్రయత్నం సఫలమైంది కదా, ఇక పద అంటాడు దత్తస్వామి. అలా విష్ణుదత్తుడు పరుగు పరుగున ఇంటికి వెళ్తాడు. పట్టరాని ఆనందంతో సుశీలమ్మకు జరిగిందంతా కూడా చెబుతాడు. శ్రాద్ధ విధికి వంటను సిద్ధం చేయమని చెబుతాడు. ఆవిడ కూడా చాలా సంబరపడుతుంది. స్నానం చేస్తుంది. తడిగుడ్డలతో తద్దినపు వంటలో మునిగిపోతుంది. అలా విష్ణుదత్తుడు స్నానం చేసి మిగతా సామాగ్రి అంతా సిద్ధం చేస్తూ ఉంటాడు. సరిగ్గా వంట అయిపోతుంది. దత్తస్వామి గుమ్మంలో ప్రత్యక్షమవుతాడు.
విష్ణుదత్తుడు భక్తి శ్రద్ధలతో ఎదురు వెళ్ళి అర్ఘ్యపాద్యాదులిచ్చి లోపలికి తీసుకొస్తాడు. మడిబట్టలు కట్టుకొని పీట మీద కూర్చుంటాడు. సుశీల అరిటాకు అందిస్తుంది. సాధ్వి, నా సహపంక్తికి మీకు మిగతా ఇద్దరు ఎవ్వరినీ పిలవలేదా? మిగతా ఇద్దరు ఏరి? నాలాగా మిగతా ఎవరిని పిలిచారు అనంటూ కుశలం అడుగుతున్నట్లుగా ప్రశ్నిస్తాడు. అప్పటికి గాని గుర్తుకు రాలేదు మిగతా ఇద్దరిని పిలవలేదే అని. అలా గాబరా పడకుండా గంభీరంగా సమాధానం చెబుతుంది సుశీల. దేవదేవా, నీతో సమానుడైనటువంటి భోక్త ఉన్నాడు, వస్తున్నాడంటూ వంటింట్లో నుంచి పెరట్లోకి వెళ్ళి ఆకాశంలో నడినెత్తిన ఉన్నటువంటి సూర్యుడు దగదగలాడుతూ కనిపిస్తాడు. సుశీల సూర్యుడికి నమస్కరించి, సూర్యదేవా, జగదేక బంధు స్వామి, అచేతనమైనటువంటి ఈ సమస్త విశ్వాన్ని నీ చేతుల సచే నీ చేతులతో సచేతనం చేస్తున్నావు. కాబట్టి నిన్ను నేను ప్రత్యక్షంగా పిలవలసిందేముంది? మాయాశక్తి సంపన్నుడమైనటువంటి నీవు వివిధ వికార భూతజాలంలోకి అంతరాత్మగా ప్రవేశించి అంతరాలోచనలకు బహిశ్చేష్టలకు ఏకైక ఏకైకమైనటువంటి సాక్షిగా వెలుగొందుతున్నావు. నా ప్రార్థనకు మన్నించు తండ్రి అని కోరుకుంటుంది. వెంటనే సంబరపడ్డాడు సూర్యుడు. తర్వాత సౌమ్యుడై విప్రవ రూపంలో దర్శనమిస్తాడు. సాధ్వి, ఏమిటి ఆజ్ఞ అంటాడు. తరువాత ఆబ్దికంలో రెండవ భోక్తగా కూర్చోవాలి నాయనా అంటుంది సుశీల. సరేనంటూ లోపలికి వచ్చి విష్ణుదత్తుడి నుండి అర్ఘ్యపాద్యాదులు అందుకొని రెండవ పీట మీద కూర్చుంటాడు. అరిటాకు పరుస్తాడు విష్ణుదత్తుడు. సాధ్వి, విశ్వదేవస్థానంలో మేమిద్దరం ఉన్నాం, మరి పితృదేవస్థానంలో కూర్చోవడానికి మాకు సాటి మనిషి ఏడి అంటాడు దత్తస్వామి. స్వామి, తొందరపడకండి, ఇదిగో ఇప్పుడే వస్తానంటూ సుశీల నిరతాగ్నిశాలలోకి వెళుతుంది. ఇలవేల్పైనటువంటి అగ్నిదేవుని ప్రార్థిస్తుంది. సర్వశుచి సర్వభక్షక లే, మరో రూపాన్ని ధరించు, త్వరగా రా. శ్రాద్ధభోక్తగా వచ్చి కూర్చున్నటువంటి దత్తస్వామి నీ కోసం ఎదురు చూస్తున్నాడు. తమకు సాటి వచ్చేటటువంటి మూడో వాడివి నువ్వేనని భావిస్తున్నాడు. సురోత్తమ, సురవర్య, రా స్వామి అంటూ పిలుస్తుంది. వెంటనే ఆ పతివ్రత ప్రార్థించేసరికి ఒకానొక అగ్నిగుండం నుండి ఒక అంశతో అగ్నిదేవుడు ఆవిర్భవిస్తాడు. మరొక అంశతో కుండంలోనే ఉంటాడు. వచ్చినటువంటి అగ్నిదేవునికి కూడా అర్ఘ్యపాద్యాదులు సమర్పిస్తాడు సమర్పిస్తాడు విష్ణుదత్తుడు. తరువాత పీట మీదకెళ్ళి కూర్చుంటాడు. అరిటాకు సిద్ధం చేస్తాడు విష్ణుదత్తుడు. ఆ యొక్క పతివ్రత్యా మహ మహత్యాన్ని చూస్తున్నటువంటి దత్తస్వామి ఆనందం పొందుతాడు. సూర్యాగ్నులు దత్తదేవుడు ఆహుతులై ఆయా స్థానాల్లో కూర్చుంటే విష్ణుదత్తుడు పితృయజ్ఞాన్ని అపూర్వంగా నిర్వహిస్తూ ఉంటాడు. ఇంతటి ఉత్తమమైనటువంటి విప్రులు ఎవరికైనా ఎన్నడైనా దొరుకుతారా? ముగ్గురు కూడా శ్రాద్ధ విధి నియమాలకు అనుగుణంగా ప్రోక్తత్వం నిరపి సంతుష్టులై తృప్తాస్మా అంటూ ముక్తకంఠంతో పలుకుతారు. విష్ణుదత్తుడు సుశీల దంపతులిద్దరూ కూడా సాష్టాంగపడతారు. లేచి అంజలి ఘటించి శిరస్సు వంచి నిలబడతారు. అప్పుడు ఆనందంతో భక్తి శ్రద్ధలతో విష్ణుదత్తుడు దత్తాత్రేయుని స్తుతిస్తాడు. తరువాత, బ్రాహ్మణోత్తమ విష్ణుదత్త, నీకు పూర్తిగా ప్రసన్నుణ్ణి అయ్యాను. వరం కోరుకో. నా భక్తుడవైనటువంటి నీ వాంఛితం తీరుస్తాను. దివ్యమై దివ్యమైనటువంటి నా యొక్క అష్టోత్తర శతనామావళిని నీవు ఏ విధంగా ప్రకాశింపచేశావో సులభమైనటువంటి సుందర శైలిలో అందరికీ విన్నంతనే అర్థమయ్యే భాషలో నా తత్వాన్ని, నా రహస్యాన్ని ఆవిష్కరించావు. అతి పురాతనమైనటువంటి ఈ స్తోత్రాన్ని సమాహిత చిత్తంతో పఠించిన వ్యక్తిపై నాకు అత్యంత ప్రీతి ఏర్పడుతుంది. ఆ వ్యక్తికి యోగసిద్ధి కలుగుతుంది. నీ భార్య సుశీల గుణవంతురాలు, నిజంగా పతియే దైవంగా కలది. ఈమె ప్రభావం ఎంతటితో ఈనాడు ప్రత్యేకంగా చూశాను. ఈమె సమస్త కళ్యాణ గుణ సంపన్న. నువ్వు సర్వ విద్యానిధివి. మీ దంపతులిద్దరూ ఒకరికొకరు తగినవారు, సమానశీలులు, నాకు అత్యంతము ఆనందదాయకులు. దంపతులారా, నా అనుగ్రహం వలన మీరు జీవితాంతం సుఖ సంతోషాలు అనుభవిస్తూ యోగ విద్యా తత్పరులై పరమానందాన్ని పొందండి. చివరికి పరమానంద స్వరూపమైనటువంటి నాతో లీనమవ్వండి. ద్విజవర్య, నీకొక మంత్రాన్ని ఉపదేశిస్తాను, స్వీకరించు. దీనివల్ల నువ్వు ఎవరినైతే అనుగ్రహించి ఆశీర్వదిస్తావో వారికి ఉన్నటువంటి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు, ధనధాన్య యశస్శ్రీ సమృద్ధులు, పుత్ర పౌత్రాభివృద్ధి, వంశాభివృద్ధి ఒకటేమిటి వారు కోరుకున్నవన్నీ కూడా క్షణంలో సిద్ధిస్తాయి. ఇందులో సందేహమే లేదు. నీవు ఈరోజు నిర్వహించినటువంటి శ్రాద్ధ విధి వలన నీ పితృదేవతలందరూ కూడా కర్మపాశ విముక్తులై శాశ్వతమైనటువంటి బ్రహ్మలోక నివాసం పొందారు. అత్యంత దుర్లభమైనటువంటి ముక్తిని వారు పొందుతారు కాబట్టి నేను వారికి ప్రసాదిస్తాను అంటాడు. నీ ఇంటి ముంగట రావి చెట్టు మీద ఉంటున్నటువంటి ఆ రాక్షసుడు నీకు చాలా మహోపకారం చేశాడు. నేటి శ్రాద్ధ విధిలో ఉచ్ఛిష్ట పాత్రాన్నాన్ని తిని అతను ముక్తుడవుతాడు, స్వర్గలోకం చేరుకుంటాడు. ఇలా పలికి దేవదేవుడు ఆ విష్ణుదత్తుని చెవిలో దివ్య మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అతను దాన్ని తన భార్యకు ఉపదేశిస్తాడు. అలా ఇద్దరూ కూడా ఏకాగ్రమైనటువంటి చిత్తంతో జపిస్తారు. దత్తదేవుడు తన యొక్క అమృత హస్తాన్ని వారి శిరస్సులపై ఉంచి ఆశీర్వదించి మెరుపు తీగలాగా అదృశ్యమవుతాడు. తరువాత సూర్య భగవానుడు కూడా ఎంతో సంతోషించి ప్రసన్నుడై ఆ యొక్క దంపతులకు దివ్యస్థితిని అనుగ్రహిస్తాడు. కామాగమనం కలిగినటువంటి దివ్య విమానాన్ని బహుకరించిస్తాడు. తలుచుకున్న వెంటనే దర్శనం ఇస్తానని వరాన్ని అనుగ్రహాన్ని కల్పిస్తాడు ఆ దంపతులకు. దంపతులిద్దరూ కూడా సూర్యదేవునికి సాష్టాంగపడతారు. కర్మసాక్షి వినువీధికి చేరుకుంటాడు. ఇలవేల్పు అయినటువంటి అగ్నిదేవుడు కూడా దంపతులకు వరాలను అనుగ్రహిస్తాడు. అమ్మా, నువ్వు ఎప్పుడైతే నన్ను తలుచుకుంటావో అప్పుడు నేను వెంటనే ప్రత్యక్షమవుతాను. నువ్వు ఏదైతే కోరుతావో అది నేను తప్పక నెరవేరుస్తాను. విష్ణుదత్త, నువ్వు నన్ను నిత్యము కూడా యథావిధిగా ఆరాధిస్తూ ఉన్నావు కాబట్టి నీకు కర్మసిద్ధిని అనుగ్రహిస్తున్నాను. నువ్వు మహా తేజస్వివి, అలాగే నిత్య సుఖివి, సర్వదేహ సుఖప్రదుడు గాక అంటూ దీవించి అగ్నిదేవుడు కూడా తన యొక్క యాగకుండలంలోకి ప్రవేశిస్తాడు.
రాక్షసుడు వచ్చి ఉచ్ఛిష్టాన్ని భక్తితో భుజించి రాక్షస రూపాన్ని విడిచిపెట్టి దివ్యమైనటువంటి సుందర దేవతామూర్తిగా మారిపోయి దివ్య విమానం ఎక్కి విష్ణుదత్తుడికి ప్రీతితో వీడ్కోలు పలుకుతూ స్వర్గలోకానికి వెళ్ళిపోతాడు. ఇలా ఇన్ని దివ్య వరాలు పొందినటువంటి విష్ణుదత్తుడు తన యొక్క శేష జీవితాన్ని ఎలా గడిపాడు? ఆ శక్తులను సద్వినియోగం చేసుకున్నాడా? అలాగే అతని వద్దకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏ ఏ వరాలను, అనుగ్రహాలను దత్తస్వామి దత్తస్వామి యొక్క అనుగ్రహానికి పాత్రుడైనటువంటి ఈ విష్ణుదత్తుడు ఎవరైతే బాధతో ఉంటారో, అలాగే ఎవరైతే రోగాలతో, బాధలతో, వారి సమస్యలతో విసిగెత్తిపోయి జీవితం పట్ల వైరాగ్యాన్ని పొందేటటువంటి భావంతో ఉంటారో అలాంటి వారందరికీ కూడా ఆయన ప్రతి ఆయన అలాగే ఆయన భార్య ప్రతి ఒక్కరికి కూడా వారికి కావలసినవన్నీ కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహంతో వారికి కావలసినవన్నీ ఇచ్చాడు. ఈరోజు బాబాగారి సందేశంలో మనం విన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి ఈ కథ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.